దుబ్బాక మండలంలోని వ్యవసాయ కమిటీలో యూరియా దొరకకపోవడానికి కారణం పైన ఆఫీసర్లది మాత్రం బాధ్యత. ఈరోజు ఇంతమంది రైతులను ప్రతిరోజు ఉదయం 6 గంటల నుండి 10-11 గంటల వరకు వేడి చేపించి, వేడి చేపించి ఒక్కరికి కూడా యూరియా ఇచ్చే ప్రసక్తే లేదని చెప్పి వాళ్ళు ఎల్లగొట్టడం జరుగుతుంది. ప్రతిరోజు వచ్చి రైతులు వచ్చి తిరిగిపోవడమే తప్ప వాళ్ళు చేసేది ఏమీ లేదు, వాళ్ళ నుంచి అయ్యేది ఏమీ లేదు. ఈ దుబ్బాక మండలున్న వ్యవసాయ కమిటీ వాళ్ళు ఏం తీసుకుంటుర్రో ఏం చేస్తుర్రో రైతులకు అర్థమయ్యట్లేదు. అదేవిధంగా పక్క బండి ఉన్న మండలాలల్లా ఇంతో అంత దొరుకుతుంది యూరియా. మన దుబ్బాక మండలికి అదేందో దొంగతనాన్ని అమ్ముకోవడానికి నెంబర్ 1 మన దుబ్బాక ఆఫీసర్లు. ఇంతగానం రైతులకు ఎంత యూరియా అవసరం ఉందో తెప్పియలేని దద్దమ్మలు దుబ్బాకలో ఉన్నారంటే మనం సిగ్గుతో తలదించుకోవాలి. ఈరోజు వ్యవసాయ కమిటీ ఉన్న మంత్రి, వ్యవసాయ మంత్రి ఏం పీకుతుండు ఈ రోజు నాకు అర్థమైతలేదు. దునియాల తెలంగాణ రాష్ట్రంలో ఎంత యూరియా అవసరం ఉందో తెలుసుకోలేని దద్దమ్మని ఈ రోజు ఈ చేతగాని ప్రభుత్వం నిలబెట్టిందంటే దానికి కారణం ఎవరో తెలుసుకోవాలి. ఇలాంటి పాలనలు ముందు ముందు రాకుండా మనమే ఈ రైతులు కానీ ఉన్న విలేజ్ ప్రజలు కానీ ఇలాంటి పాలనలు మరొకసారి కోరుకోవద్దు అని తెలియజేస్తున్నాను. దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఇంకా ముందు ఇలాంటి కొరతను మళ్ళీ మళ్ళీ రిపీట్ చేస్తే మాత్రం ఈ రోజుతో ఆగదే, రేపటి నుంచి పెద్ద ఎత్తున ఉద్యమిస్తాం. రైతే లేనిది రాజ్యం లేనిది ఎంతదో అంత పాటు నిరూపించే ప్రయత్నం చేస్తాం 100కు 100%. ఈ రోజు కానీ ఈ యూరియా కొరత తీరకపోతే మాత్రం డైరెక్ట్ ఆఫీసర్ల ఇంటిని ముట్టనిస్తామని బరాబర్గా హెచ్చరిస్తున్నా. ఈరోజు ఈ రైతులందరం కలిసి ఈరోజు పెద్ద ఎత్తున ధర్నా చేయడము ఇది తొలి, హౌస్పురంలో పెద్ద ఎత్తున ఈ ధర్నాలు చేయడము ఇది తొలిసారి. ఇక ముందట సిగ్గు తెచ్చుకొని పాలకులు సిగ్గు తెచ్చుకొని ఇట్లాంటి కొరత లేకుండా.
రైతులను ఖచ్చితంగా యూరియా పంపించి నిన్ను ఉపాసం ఉండి మేము నేను కాంగ్రెస్ లీడర్, నేను కాంగ్రెస్ లీడర్నే, నన్ను ఊళ్ళే పోతాను కొట్టలే బాబా, ఊరే తప్పకుండా ఊరే తీసుకొచ్చి పంపించాలి. ఏవో గారు కూడా లోడత్తా కూడా మధ్యాహ్నం మధ్యాహ్నం రోడ్డు మీద అమ్ముకుంటుండు. లైన్లు 5 గంటల రాత్రికి, 5 గంటల రాత్రికి లైన్ కడితే కూడా టోకన్లు ఇచ్చి మందు సంచులు అయిపోయినాయని ఇంత గోస పెడుతుండు రైతులను. ఖచ్చితంగా ఏవో గారు కూడా ఇంటి ఫోన్ చేస్తే కూడా నాకు సంబంధం లేదన్నాడు. ఇవాళ ఏవో గారు ఇంటికి వచ్చి రోడ్డు మీదకి వచ్చి నేను మాట్లాడుతుండు. ఏవో గారు ఫోన్ చేసినా నాకు మందు సంచులు సంబంధమే లేదన్నాడు. ఇవాళ ఎందుకు వచ్చి రోడ్డు మీదకి నేను అడుగుతున్నాను. ఏవో గారు కూడా, ఎమ్మెల్యే కూడా ఇంత పట్టించుకోలేదు, ఎంపీ గారు కూడా ఏం పట్టించుకోలేదు. రేవంత్ రెడ్డి గారు, నేను కాంగ్రెస్ లీడర్నే, ఇప్పుడు కాదు 2004 నుంచి కూడా లీడర్నే నేను. అప్పటి నుంచి కూడా నేను కాంగ్రెస్ ఉన్నా. ఊళ్ళో పోతే కూడా నాకు ముఖం లేకుండా అవుతుంది ఇప్పుడు. తప్పకుండా నువ్వు ఊరియా పంపించాలి, మోడీ గారు కూడా ఖచ్చితంగా పంపించాలి.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.